Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే ఫుల్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమందికి మన ఛానల్ అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజైతే నేను సండే స్పెషల్ బిర్యానీ అలాగే మటన్ కర్రీ అయితే చేశాను. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కర్రీ అయితే గ్రేవీ గ్రేవీగా ఉండేలాగా అయితే చేశాను. చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసి చేశాను అనమాట. సో మీ ఇంట్లో సండే స్పెషల్ ఇవాళ ఏం తిన్నారు ఏంటి అనేది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మేమైతే ఈరోజు మటన్ కర్రీ అలాగే బిర్యానీ అయితే చేసుకున్నాం. అలాగే వైట్ రైస్. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారో సండే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ కూడా చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. నా ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.